3 వేసా.
ఈరోజు నా కోసం నిషిత గారు భోజనం పట్టుకొచ్చారు. సండే, మా ఆవిడ అవుట్ ఆఫ్ స్టేషన్ కాబట్టి చక్కగా వడ్డించారు. చికెన్ ఫ్రై వేసి, దాంతోపాటు చికెన్ కర్రీ, రోస్టెడ్ ఎగ్స్, రసము అండ్ ఎగ్స్ విత్ నెత్తళ్ళు, ఆనియన్స్, ఆర్టోస్ drink, Thums Up. Thank you Nishitha. ఇది ఎవరు చేశారు ఇవన్నీ?
నాని.
నాని అంటే?
Daddy, mummy.
నీకు వచ్చా వంట? వచ్చు కదా? ఏ వంట వచ్చు?
మ్యాగీ, ఆమ్లెట్, పులిహోర.
పులిహోర కూడా వచ్చా నీకు? ఒకసారి చేసి పెట్టమ్మా, నీకు ఆలస్యం ఎందుకు, కుమ్మేద్దాం. ఇది ట్రై చేద్దాం. నెత్తళ్ళ కర్రీ విత్ ఎగ్ నా ఫేవరెట్.
One of the favourite.
ఆహా, అదృష్టమ్మా. Thank you. Stop.